అందరికీ నమస్తే అండి. ఈరోజు మా నాన్న వాళ్ళది 31వ పెళ్లి రోజు. అంచేత మేమంతా కలిసి ఈ దేవయజ్ఞం ఆచరిస్తున్నాము. మా ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా కూడా యజ్ఞంతోనే ప్రారంభమవుతుంది. ఎందుకంటే యజ్ఞో వై శ్రేష్ఠతమం కర్మ అని అన్నారు. అన్ని కర్మల్లోకెల్లా కూడా ఈ యజ్ఞం అనేది అత్యుత్తమమైనటువంటిది. అంచేత మేము మా తల్లిదండ్రుల యొక్క దీర్ఘాయుష్షు కోసం, మంచి ఆరోగ్యం కొరకు ఆయుష్కామ యజ్ఞాన్ని ఆచరించాము. ఆ తరువాత మా అమ్మ మా నాన్న యొక్క ఆశీర్వాదం తీసుకుంది. ఆ తరువాత నేను మా చెల్లి ఇద్దరం కూడా మా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నాము. మరి ఈరోజు పెళ్లి రోజు కదా, నా చేతులతోని మా తల్లిదండ్రుల కోసం ఒక మంచి స్వీట్ తయారు చేసి తినిపించాం. మరి మీరు మీ యొక్క తల్లిదండ్రుల పెళ్లి రోజు ఎలా జరుపుకుంటారో కామెంట్.